నమస్తే, SR7 టీవీకి స్వాగతం. నా పేరు షబానా. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా మణుగూరు మండలం వరదలతో నష్టపోయిన ప్రజలు అధైర్యపడవద్దని, తాను అండగా ఉంటానని పినపాక MLA పాయం వెంకటేశ్వర్లు ప్రజలకు భరోసా ఇచ్చారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా మణుగూరు మండలం వరద ప్రభావిత ప్రాంతాల్లో మంగళవారం నాడు MLA పాయం వెంకటేశ్వర్లు విస్తృతంగా పర్యటించారు. వరద ప్రభావిత ప్రాంతాలైన లెనిన్ నగర్, కాళీమాత ఏరియా, గాంధీనగర్, శేషగిరి నగర్ తదితర ప్రాంతాల్లో కాలినడకన పర్యటిస్తూ బాధితులకు భరోసా కల్పించారు. ప్రభుత్వం తరపున తప్పకుండా ఆదుకుంటామని, ఎవరూ అధైర్యపడవద్దని అన్నారు. మున్సిపల్, రెవెన్యూ, విద్యుత్ అధికారులను వెంటబెట్టుకుని ఆయా ప్రాంతాల్లో జరిగిన నష్టాన్ని అంచనా వేసి నివేదిక అందజేయాలని ఆదేశించారు. కోల్పోయిన బాధితులకు ఇందిరమ్మ ఇల్లు మంజూరు చేస్తామని హామీ ఇచ్చారు. వరదల వల్ల నివాసాల మధ్య పేరుకుపోయిన చెత్తా చెదారాన్ని వెంటనే శుభ్రం చేయాలని, వ్యాధులు ప్రబలకుండా బ్లీచింగ్ చేయించాలని మున్సిపల్ అధికారులను ఆదేశించారు. Reporting by SR7 TV News, Pinapaka division reporter Srinivas.
ఆ గోడ, ప్రహరీ గోడ ఒక అడుగు కనపడుతుంది సార్.
రైట్, రైట్. ఆడ ఇది మీరు ఏదైనా రెడ్ మార్క్ పెట్టండి అమ్మా. ఎవరైనా ఇప్పుడు చూడడానికి రెడ్ మార్క్ ఇట్లా గీయించండి. అదే, అది పట్టింది అర్థమైంది, ఇంత దాకా వచ్చింది. రెడ్ మార్క్ పెట్టండి. రికార్డ్స్ అవన్నీ మంచిపోయినాయి. ఏ బాబు అనిల్, అనిల్ ఏడి? అనిల్, అనిల్. హెల్త్ సబ్ సెంటర్ ఉంది కదా, ఇక్కడ ఏదైనా పెట్టు. ఇది రోడ్డు అంటే ఉంది కానీ శుభ్రం చేయండి. అక్కడ కల్వర్టు పెట్టేది, సిమెంట్ కల్వర్టు పెట్టు, పైపులు కాకుండా మంచిగా చేయండి డిజైన్. ఆ లెవెల్ చూడండి, ఆ నిలబడ్డదిగా ఆ మెట్ల పైన, పై వరకు పెట్టండి, హైట్లో పెట్టండి. అక్కడ ఉందా సిల్ట్ వచ్చింది అక్కడ అవుతుంది, నిలబడ్డ మొత్తం తీయాలి.
Blade sir. Tractor blade ఎత్తిన
బ్లేడ్ అయితే మన బీటీ రోడ్డు వేసుకోవాలి.
మామూలుగా అట్లా రివర్స్ ఇట్లా గీక్తారు సార్.
మీరు ఎక్స్పర్ట్, మీరంటే అది లేకుండా వేస్తారు.
అదే.
ఎక్స్పర్ట్ కాని ఏంటి, అది కూడా తవ్వుతే ఏంటి?
ఇబ్బంది కానీ.
మీరు ఎక్స్పర్ట్, బ్లేడ్ ట్రాక్టర్ వాళ్ళు మట్టే తీస్తారు, వేరే వాడు బీటీ రోడ్డు కూడా తీస్తే ఏంటి?
అదే కానీ దాన్ని రివర్స్.
అంటే ఇక్కడ నుంచి రోడ్డు దాటలా.
ఇక కాలువ ఇట్లా పడి
అదే, ఇటు నుంచి ఇటు నుంచి ఇటే.
రోడ్ ఎక్కలేదు సార్, రోడ్ ఎక్కలేదు. ఇటు నుంచి.
అది కొంచెం చూడు మరి.
రోడ్ ఎక్కలేదు సార్.
అదే అమ్మా, ఇక్కడ వరద పట్టిందని తెలిసింది, చూడడానికి వచ్చాము.
అవతల ఇల్లు
అవన్నీ వరద పట్టి అది చూడు, అన్ని రాయించండి. ఏమేమి ఉంది. రైట్ అమ్మా.
స్టెబిలిటీగా ఎన్ని గంటల వరకు ఉంది?
మార్నింగ్ దాకా ఉంది సార్ అది. మార్నింగ్ దాకా మన స్కూల్లో ఈ హైట్ వచ్చింది.
మార్నింగ్
ఆఫీస్ స్టేషనరీ మొత్తం.
మార్నింగ్ 8 గంటల వరకు ఉందా?
కొద్దిగా ఇక్కడ కూడా మనం కొద్దిగా హైట్ మన అక్కడ వేసాం కదా సార్, ఎస్బీఐ దగ్గర సైడ్స్లో కట్టారు కదా, ఆ టైప్లో కట్టి.
అవి గతంలో నేను ఉన్నప్పుడు కట్టించినాయి, గతంలో ఎవరు కట్టియాల.
అవును
మొత్తం నిన్న కూడా చెప్పిన, ఇరిగేషన్ వాళ్ళు కూడా వచ్చారు.
సార్.
పైనేమో పోయిన దరిద్రుడేమో అడ్డంగా చెక్ డ్యామ్ కట్టాడు. నేను పోయి చూసిన, మొత్తం తీసేయమన్నా. లక్షలు ఖర్చు పెట్టారు, ఒక ఎకరం పారట్లా. ఆ వరద తన్నుకొని పైకి వస్తుంది. పైకి రా సుందరయ్య నగర్ ముందు ఎప్పుడు మునగల, ఎందుకు మునుగుతుందని చూస్తే ఆ చెక్ డ్యామ్ అడ్డంగా కట్టాడు. అసలు వాగు పోయింది, కొత్త వాగు తయారు, పొలాలన్నీ కోతకు గురైనాయి. ఆ వరద రావడంతో ఇదంతా ఇది బ్లాక్ అయింది.
ఏదో కొద్దిగా సొల్యూషన్ ఇవ్వండి సార్ దీనికి.
దానికి నేను చూస్తాను. నిన్న కూడా అదే గైడ్ రెండు వైపులా గైడ్ వాళ్ళు
ఎందుకంటే అందరం బాగా సఫర్ అవుతున్నాం. ఇప్పుడు మన డబ్బు ఉంది కానీ మనం ఏదో చేసుకున్నాం. పేదోళ్ళు అయితే వాళ్ళు నైట్ ఉండడం లేదు. ఆ మేడం వాళ్ళ మదర్ సార్ సిక్, దాని బెడ్
ఇప్పుడు ఇబ్బంది మన కుటుంబాలలో ఒక రకమైన ఇబ్బంది.
బాగా ఇబ్బంది పడుతున్నారు పాపం.
ఈ గైడ్ వాళ్ళకు మనం చేపిస్తున్నాం. ఆ సిల్ట్ కూడా 10 lakhs మంజూరు అయింది. ఈ వరుస వరదలు తగ్గిన తర్వాత 10 lakhs పెట్టి సిల్ట్ తీస్తారు.
చేస్తాం మేడం. ఓకే కొద్దిగా.
అదేం చేపిద్దాం ప్రత్యేకమైన.